ఫిబ్రవరి 29 తర్వాత ఇక Paytm పనిచేయదా? Paytmలో డబ్బులు వేసుకోవడం కాదురా బాబు, అసలు Paytm యాప్నే మనం యూజ్ చేయలేమా? ఇలాంటి డౌట్స్ మనలో చాలామందికి ఉన్నాయి కదా. వాటన్నిటినీ ఈ వీడియోలో క్లియర్ చేసుకుందాం. ఫస్ట్ Paytmని రెండు రకాలుగా సపరేట్ చేద్దాం. ఒకటి Paytm యాప్, ఇంకొకటి paytm payments bank. Paytm యాప్లో మనం ఏం చేస్తాం, ఇందులో డబ్బులు వేసుకోవచ్చు, సినిమా, బస్ టికెట్లు, ట్రైన్ టికెట్లు ఇలా ఏవైనా బుక్ చేసుకోవచ్చు. ఇంకా current bill, credit card bill ఇలా రకరకాలమైన పేమెంట్స్ చేసుకునే ఒక ప్లాట్ఫామ్ మాత్రమే ఈ Paytm అనేది. ఇది క్లారిటీ ఉంది కదా ఇక్కడ వరకు. Paytm payments bank అంటే ఇది ఒక బ్యాంక్ అనమాట, నార్మల్ బ్యాంక్ లెక్క. ఇందులో అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు, ఏటీఎం కార్డు కూడా వస్తుంది. ఈ కార్డు యూజ్ చేసుకొని ఆన్లైన్ పేమెంట్స్ అన్నీ చేసుకోవచ్చు. ఈ బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోవచ్చు, అలానే లోన్లు కూడా మనం తీసుకోవచ్చు. సింపుల్గా చెప్పాలంటే ఇది ఒకటి ఎస్బీఐ, హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ లాగా ఇది ఒక బ్యాంక్ అన్నమాట. ఇది కూడా క్లారిటీ వచ్చింది కదా ఇప్పుడు. అయితే ఆర్బీఐ ఏం చేసింది? ఆర్బీఐ ఆంక్షలు విధించింది ఈ Paytm యాప్పై కాదు, ఈ బ్యాంకుపై. అంటే Paytm payments bank ఖాతా ఫిబ్రవరి 29 తర్వాత పనిచేయదనమాట. ఆ ఏటీఎం కూడా పనిచేయదు. ఆ అకౌంట్లో ఒక్క రూపాయి కూడా మనం ట్రాన్సాక్షన్ చేసుకోలేము. ఆ తర్వాత టోటల్ అకౌంట్ ఫ్రీజ్ అయినట్లే. అయితే ఈ సందర్భంలో చాలామంది అడిగే క్వశ్చన్స్ ఏంటో, దాని క్లారిటీ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఖచ్చితంగా కట్టవచ్చు. మనతో ఉన్న ఎస్బీఐ, హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ ఇలా ఏ bank credit card, debit card ఉపయోగించి ఎప్పటిలానే మనము Paytmలో సర్వీసులన్నీ ఉపయోగించవచ్చు. Paytm Payments Bankతో మాత్రమే ఈ సర్వీసెస్ను ఉపయోగించుకోలేము. ఇందాకే చెప్పాం కదా, Paytm payments bank link కానీ, QR code sound box కానీ, అలాగే కార్డు మిషన్ కానీ ఎప్పటిలాగానే పనిచేస్తుంది. ఒకవేళ అవి Paytm బ్యాంకుకు లింక్ అయి ఉంటే మాత్రం వెంటనే వేరే బ్యాంకుకు లింక్ చేసుకోండి. లేకుంటే ఫిబ్రవరి 29 తర్వాత అవి పని చేయవు. ఫిబ్రవరి 29 వరకే కాదబ్బా, మార్చి 15 వరకు కూడా ఈ పేమెంట్స్లో డిపాజిట్, విత్డ్రాలు ఎప్పట్లానే నడుస్తాయి. కానీ మార్చి 15 తర్వాత ఈ Paytm Payments Bankలో డబ్బులను మనం జమ చేయలేం. కానీ విత్డ్రాకు టైం లిమిట్ ఏమీ లేదు. మార్చి 15 తర్వాత కూడా అవి నీ డబ్బులు కాబట్టి ఎప్పుడైనా విత్డ్రా చేసుకోవచ్చని ఆర్బీఐ స్పష్టం చేసింది.
ఇన్ని చెప్పినా కూడా ఇంకేదైనా సందిగ్ధం ఉందా? అయితే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా వినండి. Paytm యాప్ అనేది ఒక మీ సేవ లెక్క. అక్కడ అన్ని పనులు చేసుకోవచ్చు. మీ సేవ లెక్కలే కరెంటు బిల్, గిరెంటు బిల్ అన్నీ కట్టుకేసుకోవచ్చు. అయితే ఆ మీ సేవ పక్కనే ఇంకొక షటర్ ఉంది. ఆ షటర్లో ఒక బ్యాంక్ నడుస్తుంది. ఆ బ్యాంకు ఏదేదో కారణాల వల్ల ఆ బ్యాంకును బంద్ పెట్టిర్రు. సో ఆ బ్యాంకు బంద్ అవుతుంది తప్ప ఈ పక్కనే షట్టర్లో ఉన్న మీ సేవ బంద్ కాదు కదా. సో దేని దారి దానిదే అన్నట్టు. సేమ్ ఇక్కడ కూడా మీ సేవ అంటే Paytm యాప్, బ్యాంక్ అంటే paytm payments bank. So tension లేకుండా ఫోన్పే, గూగుల్ పే లాగానే Paytmను కూడా ఒక సర్వీస్ కోసం ఉపయోగించుకోవచ్చు. ఓకే కదా? ఫైనల్గా ఇది ముచ్చట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి. ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కామెంట్ చేయండి. ఇక Paytmను రెగ్యులర్గా ఉపయోగించే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్కి వీలైనంత త్వరగా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ABP Desam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.